అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ లక్ష రెండు లక్షల ఎంత కావాలి 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మీరొక్కరేనా, ఇంకా ఎవరైనా మీతో వచ్చారా? లాయర్ విశ్వనాథం వచ్చాడు. ఏం జరిగిందో చెప్పండి అడిగాడు యుగంధర్. కారు వాళ్ళకింటి ఎదురుగా ఆపి వేణు వెళ్ళి తలుపు తట్టాడు. వంట మనిషి వచ్చి తలుపు తీసింది. ఆమెతో ఏదో మాట్లాడి మా ఇద్దరిని రమ్మని సైగ చేశాడు అతను. నేను విశ్వనాథం ఇంట్లోకి వెళ్ళి రామకృష్ణారావు భార్య పడక గదిలో ప్రవేశించాం. వేణు సోదా చేయటం ప్రారంభించాడు. నేను లాయర్ నిలబడి చూస్తున్నాం. నా చేతిలోని సిగరెట్ లైటర్ మంచానికి పరుపుకి సందులో పడ్డది. దాన్ని తీసుకోవటానికి పరుపెత్తాను. అప్పుడు పరుపు కింద ఏవో కాగితాలు కనిపించాయి. వాటిని తీసుకుని విప్పి చూశాను. ఎవరో రాసిన 4 ప్రేమలేఖలవి. వాటిని చూసి వేణు ఇవే ఇవే అని నన్ను, లాయర్ విశ్వనాథాన్ని, అక్కడే నిలబడున్న వంట మనిషిని వాటి మీద సంతకాలు పెట్టమన్నాడు. ఆ గదిలో అవి కనపడ్డట్టు సాక్షులుగా సంతకాలు పెట్టాం. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇబ్రహీం అండ్ కంపెనీకి వెళ్ళాం. ఆ ఉత్తరాలకు ఫోటోస్టాట్లు తీయించాం. అవి నాకిచ్చాడు వేణు. ఆ ఉత్తరాలు లాయర్ తీసుకున్నాడు. ఎన్ని ఫోటోస్టాట్స్ తీయించారు? ఒక సెట్. ఒక్కొక్క ఉత్తరానికి ఒక్కో ఫోటోస్టాట్. ఒక్కటే తీశారని మీకు నిశ్చయంగా తెలుసా? అడిగాడు యుగంధర్. నేను అక్కడ ఉండగానే వేణు ఆర్డర్ ఇచ్చాడు. మీకు ఇచ్చిన ఫోటోస్టాట్లు ఏమయ్యాయి? అడిగాడు యుగంధర్. నా దగ్గరే ఉన్నాయి. ఎక్కడా? ఇక్కడే ఇంట్లో. తీసుకురండి అన్నాడు యుగంధర్. కృష్ణారావు తన పడగదిలోకి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి లేవు, పోయాయి, ఎంత వెతికినా కనిపించలేదు అన్నాడు. ఎక్కడ దాచారు వాటిని? నా బీరువా సొరుగులో. ఈ మధ్య మీ ఇంట్లో దొంగతనం ఏమైనా జరిగిందా? లేదు. మీరు లేనప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మీ పడక గది వెతికారేమో, మీ నౌకర్ని అడగండి. అడగవలసిన అవసరం లేదు. నేను లేనప్పుడు ఇల్లు తాళం వేసి ఉంటుంది. తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. నౌకరు కుర్రాడు వసారాలో కూర్చుని ఉంటాడు అన్నాడు కృష్ణారావు. అయితే ఆ ఫోటోస్టాట్లు ఎలా పోయి ఉంటాయి? అదే నాకు అర్థం కాకుండా ఉంది. ఇంతకీ ఎందుకు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు? అడిగాడు కృష్ణారావు. ఆ ఫోటోస్టాట్లు రామకృష్ణ భార్య లీలకి పోస్టులో ఎవరో పంపించారు. 10,000 రూపాయలు ఇస్తే ఉత్తరాలు ఇస్తామని, లేకపోతే ఆమె భర్తకు వాటికి పంపుతామని వ్రాశారు అన్నాడు యుగంధర్.
Good God, blackmail! ఘోరం. ఆ వేణుగాన్ని చితకబాదుతాను. నన్ను బ్లాక్మెయిల్కు ఉపయోగిస్తాడా అన్నాడు కృష్ణారావు కోపంతో. వేణు చేశాడని నిర్ధారణ ఏమిటి? ఒకే సెట్టు ఫోటోస్టాట్లు తీశారని మీరే చెప్పారుగా అన్నాడు యుగంధర్. కృష్ణారావు యుగంధర్ని తీక్షణంగా చూస్తూ, యుగంధర్ గారు, లీలను బ్లాక్మెయిల్ చేస్తున్నది నేనేనని, ఆ ఫోటోస్టాట్స్ పోస్ట్ చేసింది నేనేనని మీ అనుమానమా అడిగాడు. నాకు అటువంటి అనుమానం ఏమీ లేదు. ఒకే ఒక సెట్టు ఫోటోస్టాట్లు తీశారని మీరే అంటున్నారు. అసలు ఉత్తరాలు లాయర్ విశ్వనాథం తీసుకున్నాడని మీరు చెప్పారు. మీ వద్ద ఫోటోస్టాట్లు లేవని మీరే చెప్తున్నారు. నేనేమనుకోవాలో మీరే చెప్పండి. మీకు నాతో ఇన్నాళ్ల పరిచయం ఉంది, నన్ను అనుమానించడం భావ్యం కాదు. మిస్టర్ కృష్ణారావు, నేను అనుమానించటం లేదు. సాక్ష్యాన్ని బట్టి ఏమి ఊహించుకోవాల్సి వస్తుందో చెప్పాను. నిన్న రాత్రి మీకు క్వీన్స్ బార్లో కనిపించిన యువతి రామకృష్ణ ఇంట్లో దాసీది అన్నాడు యుగంధర్. అవును, ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. అవునవును, ఇవాళ ఆ వేళ కింద హాల్లో నిల్చుంది, చూశాను అన్నాడు కృష్ణారావు. ఆమె పేరు కుచెల. నిన్న రాత్రి ఆమె హత్య చేయబడింది. ఎవరు చేశారు? ఎందుకు? అది ఇన్స్పెక్టర్ నజీముద్దీన్ దర్యాప్తు చేస్తున్నాడు. మీరు అడిగిన ప్రశ్నలకు జవాబులు నాకు తెలియవు. కృష్ణారావు లేచి నిల్చుని, యుగంధర్ గారు, కుచెల హత్య గురించి నాకేం తెలియదు. రామకృష్ణ భార్య లీలను నేను బ్లాక్మెయిల్ చేయలేదు, నిజం చెప్తున్నానన్నాడు గంభీరంగా. యుగంధర్ కూడా లేచి కృష్ణారావుని భుజం మీద ఆప్యాయంగా తట్టి, ఆ ఫోటోస్టాట్లు మీ బీరువాలోంచి ఎలా పోయాయో కనుక్కోండి, వస్తాను అని వెళ్ళిపోయాడు. ఇక మీకోసమే కాచుకున్నాను. మీ హోటల్కి టెలిఫోన్ చేశాను, లేరని చెప్పారు అన్నాడు ఇన్స్పెక్టర్ నజీముద్దీన్. నా కోసం హోటల్కి టెలిఫోన్ చేసుంటారని అనుకునే వచ్చాను అని నవ్వి, ట్యాక్సీ డ్రైవర్ కనిపించాడన్నమాట అన్నాడు యుగంధర్. తనంతట తానే వచ్చి సాక్ష్యం ఇచ్చాడు. చాలా స్పష్టంగా మీ ఆనవాలు చెప్పాడు యుగంధర్. కుచెలని రాత్రి మీరు ట్యాక్సీలో తీసుకొచ్చి ఇంటి వద్ద దింపినట్టు నాతో ఎందుకు చెప్పలేదు అడిగాడు ఇన్స్పెక్టర్. మీకు చెప్పకూడదని కాదు, వాళ్ళందరి ముందు చెప్పటం ఇష్టం లేక చెప్పలేదు. మీతో విడిగా మాట్లాడటానికి పక్కకు పిలిస్తే వాళ్ళు కంగారు పడచ్చు, అందుకని చెప్పలేదు. వాళ్ళు అంటే ఎవరు అడిగాడు ఇన్స్పెక్టర్. రామకృష్ణ, అతని తమ్ముడు, రామకృష్ణ భార్య, వంట మనిషి రంగమ్మ. కుచెల హత్యతో వాళ్ళకి సంబంధం ఉందనా మీ అనుమానం? ఏమో, అప్పుడే ఎలా తెలుస్తుంది ఇన్స్పెక్టర్. కుచెలను నేను ట్యాక్సీలో ఇంటి వద్ద దింపటం కేవలం కాకతాళీయంగా జరిగింది అంటూ వివరాలు చెప్పాడు యుగంధర్. అప్పుడు టైం ఎంత అయి ఉంటుంది?
నేను కుచెలను రామకృష్ణ ఇంటి ముందు దింపినప్పుడు సరిగ్గా 11:40 అయింది. డాక్టర్ అంచనా ప్రకారం హత్య 11:30 12:30 గంటల మధ్య జరిగి ఉండాలి. 11:40 మీరు కుచెలను ఇంటి ముందు దింపారు. కుచెల తనంతట తాను కారులో వెళ్ళినా లేక ఆమెను ఎవరైనా ఎత్తుకుని తీసుకెళ్ళినా ఆమెను ట్యాంకు బండ్ వద్దకు తీసుకెళ్ళడానికి కనీసం 15 నిమిషాలైనా పడుతుంది. కనుక హత్య 12 గంటల తర్వాతే జరిగి ఉండాలి అన్నాడు ఇన్స్పెక్టర్. ట్యాంకు బండ్ వద్ద హత్య జరిగినట్టు నిదర్శనాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు యుగంధర్. అటువంటి నిదర్శనం ఏమీ లేదు. అయితే హత్య 11:40 జరిగి ఉండొచ్చుగా. కుచెల ట్యాక్సీ దిగెళ్ళింది. ముందు వాకిలి వైపో లేక వెనక గుమ్మం వైపో వెళ్ళింది. తోటలో చీకట్లో హంతకుడో హంతకురాలో ఆమె కోసం కాచుకుని ఉండొచ్చు. ఆమెను ఆ ఇంటి తోటలోనే హత్య చేసి శవాన్ని తీసుకెళ్లి ట్యాంక్ బండ్ వద్ద పడేసి ఉండొచ్చు అన్నాడు Yugandhar. You are quite correct Yugandhar అని ఇన్స్పెక్టర్ సార్జెంట్ని పిలిచాడు. సార్జెంట్ రాగానే వెంటనే రామకృష్ణ ఇంటికెళ్ళి తోటంతా శ్రద్ధగా పరీక్ష చేయి, కుచెల అక్కడ హత్య చేయబడ్డ నిదర్శనాలు ఏమన్నా కనిపిస్తాయేమో చూడు అని యుగంధర్ వైపు తిరిగి, హత్య తోటలోనే జరిగి ఉండవలసిన అవసరం లేదు, ఇంట్లో కూడా జరిగి ఉండొచ్చు. ఏసీని కలుసుకుని వారెంట్కి ఏర్పాటు చేయాలి అన్నాడు నజీముద్దీన్. యుగంధర్ తల ఊపి, రాజేశ్వరరావు గురించి వాకప్ చేశారా అని అడిగాడు. మొదట్లో అతని మీదే అనుమానం కలిగింది. స్పష్టమైన ఎలిబీ లేకపోయినా క్వీన్స్ బార్ నుంచి అతను కుచెల కన్నా ముందు బయలుదేరాడని కేటు జవాను సాక్ష్యం చెప్పాడు. ముందు రాయల్ బార్కు వెళ్ళాడు. రాయల్ బార్లో చాలాసేపు కూర్చున్నాడు. కానీ కానీ అడిగాడు యుగంధర్. ఆ బార్లో ప్రైవేట్ రూమ్లో కూర్చున్నాడు రాజేశ్వరరావు. ఆ రూమ్లోంచి వసారాలోకి తలుపు ఉంది. ఆ బారుకి రామకృష్ణ ఇల్లు 2 పర్లాంగుల దూరంలో ఉంది. రాత్రి 2 గంటల వరకు రాజేశ్వరరావు ఆ బార్లోనే ఉన్నాడా లేక ఓసారి బయటికెళ్ళి తిరిగి ఆ బార్లోకి వచ్చాడా అనే విషయం తేలలేదు. బేరర్స్ సాక్ష్యం ప్రకారం రాజేశ్వరరావు ఆ గదిలో కూర్చుని విస్కీ తెప్పించుకుని తను మళ్ళీ పిలిచేంతవరకు రావద్దని అతనికి చెప్పాట. తర్వాత గంటకో గంటంబావుకో రాజేశ్వరరావు బేరర్ని కేకేశాట. ఆలోగా రాజేశ్వరరావు వసారాలోంచి బయటికెళ్ళి కుచెలను హత్య చేసి తిరిగి వచ్చాడేమో, ఇంకా విచారిస్తే గానీ తేలదు ఆ విషయం అన్నాడు ఇన్స్పెక్టర్. లాయర్ విశ్వనాథం గురించి మీకేమైనా తెలుసా అడిగాడు యుగంధర్. లాయర్ విశ్వనాథం గారికి ఈ కేసుకి సంబంధం ఏమిటి? సంబంధం ఉన్నది లేనిది నాకు కూడా తెలియదు. ఆయన గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి నాకు అన్నాడు. విశ్వనాథం గారు సివిల్ లాయరు, చాలా పెద్ద మనిషి, చాలా నీతిపరుడని, మాట తప్పడని, నీతి నియమాలు పాటించే లాయర్ అని విన్నాను. అలాగా, సరే, మళ్ళీ కలుసుకుంటాను అని యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు.
ఇక రాజు, వేణు ఆఫీస్ ఎక్కడో నీకు తెలుసా అడిగాడు యుగంధర్ ట్యాక్సీ ఎక్కగానే. సుల్తాన్ బజార్లో ఉంది. ఏ? వేణుని కలుసుకుని నయానో భయానో అసలు విషయం కనుక్కో. మీరు? జగన్నాథ్ని కలుసుకోవాలి. అదిగో ఇంకో ట్యాక్సీ, దిగు అన్నాడు యుగంధర్. రాజు ఆ రెండో ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. టెలిఫోన్ బూత్ వద్ద ఆపు అన్నాడు యుగంధర్ ట్యాక్సీ డ్రైవర్ని. ట్యాక్సీ ఆగింది. యుగంధర్ రామకృష్ణ ఆఫీస్కు ఫోన్ చేసి జగన్నాథ్ గారి ఇల్లు ఎక్కడో తెలుసా అడిగాడు. లాంగ్స్ గార్డెన్ రోడ్లో ఉంటున్నారు, నెంబర్ 114 అని చెప్పాడు రామకృష్ణ. రామకృష్ణకి thanks చెప్పి యుగంధర్ రిసీవర్ హుక్ మీద పెట్టేసి మళ్ళీ ట్యాక్సీ ఎక్కాడు. 10 నిమిషాల్లో ట్యాక్సీ జగన్నాథ్ ఇంటి ముందు ఆగింది. ట్యాక్సీని అక్కడే ఉండమని చెప్పి యుగంధర్ గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. అది పెద్ద బంగళా, విశాలమైన తోట, ఇంటి చుట్టూ వసారాలు. ఎవరు కావాలి సార్ అడిగాడు నౌకర్. జగన్నాథ్ గారు. లేరండి. ఎప్పుడొస్తారు? తెలియదండి. ఇంట్లో ఎవరూ లేరా? అమ్మగారు ఉన్నారు. యుగంధర్ ఆలోచించి అమ్మగారితో మాట్లాడాలి అన్నాడు. తమ పేరు? యుగంధర్. చెప్పొస్తాను ఉండండి సార్ అని నౌకరు లోపలికి వెళ్ళాడు. కాసేపట్లో అతను తిరిగి వచ్చి రండి అని యుగంధర్ని లోపలికి పిలిచి హాలు దాటి కుడి చేతి వైపున్న గదిలోకి తీసుకెళ్లాడు. సోఫాలో కూర్చొనుంది జగన్నాథ్ భార్య. యుగంధర్ గదిలోకి ప్రవేశించగానే తల ఊపి తనకెదురుగా ఉన్న సోఫాను కళ్ళతో చూపించింది. నా పేరు యుగంధర్. నౌకరు చెప్పారు. మీ వారితో మాట్లాడటానికి వచ్చాను. అయితే నాతో మాట్లాడాలని ఎందుకు చెప్పారు? ఆయన ఇంట్లో లేరు. ఆయన ఇంట్లో లేరు కనుక మీతో మాట్లాడాలనుకున్నాను. అలాగా, ఎవరితోనో ఒకరితో వెంటనే మాట్లాడాలన్నమాట. సరే మాట్లాడండి. యుగంధర్ ఆమెను పరీక్షగా చూశాడు. రెండు కాళ్ళు చేతులు పెట్టుకునే కొయ్య మీద నుంచి కిందకు వేళ్లాడేసి సోఫాలో కూర్చుంది. లీల అబద్ధం చెప్పలేదు. జగన్నాథ్ భార్య చాలా ఆకర్షణ గల స్త్రీ. దాదాపు 30 ఏళ్లుంటాయి, కానీ అంత వయసు కనిపించదు. నున్నగా ఉన్న ఆమె ఒళ్ళు, నిగనిగలాడుతున్న ఆమె జుట్టు, అల్లరిగా చూస్తున్న ఆమె కళ్ళు, చిరునవ్వుతో విప్పారిన ఆమె పెదవులు, ఒంటి మీద నిలిచి నిలవకుండా జారిపడుతున్న పమిటలోంచి కనిపిస్తున్న ఒంటి మెరుపు చూసి జగన్నాథ్కి ఇంకో స్త్రీ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదని తనలో తను అనుకుని, నేను డిటెక్టివ్ని అన్నాడు యుగంధర్. తెలుసు అందామె. మీ వారికి సెక్రటరీగా పనిచేసిన లీల మీకు జ్ఞాపకం ఉందనుకుంటాను. ఉద్యోగం మానేసి 2 నెలలేగా అయింది, జ్ఞాపకం ఉంది. ఏ? ఆ లీలను గురించి తెలుసుకోవటానికి వచ్చాను. ఏం తెలుసుకోవటానికి? అంటే మంచిదా చెడ్డదా అని. అంటే అంటే మీ వారితో ఏ విధంగా ప్రవర్తించేది?
అంటే? అడిగింది ఆమె నవ్వుతూ. మీ వారు శ్రీమంతులు, ఆయన్ని వలలో వేసుకోవాలని ప్రయత్నించిందా? ఎందుకలా అడుగుతున్నారు? అంటే ఒక కేసు దర్యాప్తు చేస్తున్నాను, అందుకని అడగవలసి వచ్చింది. ఏం కేసు అది? లీల ఇంట్లో పనిచేస్తున్న కుచెల అనే ఆమె హత్య చేయబడింది. అయితే? లీలను గురించి దర్యాప్తు చేస్తున్నాను. ఆమె తల ఊపి, మీరు అడిగిన ప్రశ్నకు జవాబు నాకు తెలియదు. లీల ఆఫీసులో మా ఆయన పట్ల ఎలా వ్యవహరించేదో నేను చూడలేదు అందామె. యుగంధర్ జేబులోంచి ఫోటోస్టాట్ ఒకటి తీసి చూపించి, ఈ దస్తూరి ఎవరిది అని అడిగాడు. ఆమె యుగంధర్ చేతిలోంచి ఆ ఫోటోస్టాట్ తీసుకుని పరీక్షగా చూసింది. ఆయనదే అన్నది నిమిషం తర్వాత. ఇప్పుడు ఏమంటారు? అడిగాడు యుగంధర్. ఏమనగలను, మా ఆయన ఇలాంటి మనిషి అని అనుకోలేదు. మీ ఆయనకి లీలకి సంబంధం ఉందని ఇప్పుడు నమ్ముతున్నారా? నమ్మక తప్పదు అందామె. ఒక విషయం అడుగుతాను, మీరు కోపం తెచ్చుకోకుండా జవాబు చెప్తారా? అడిగాడు యుగంధర్. అడగండి. మీరు జగన్నాథ్ గారిని ఎందుకు వివాహం చేసుకున్నారు? డబ్బు కోసం. ఈ యవ్వనం సులభంగా దొరుకుతుంది, డబ్బు దొరకదు. యవ్వనం సులభంగా ఇతరుల దగ్గర తెచ్చుకోవచ్చునా? అడిగాడు యుగంధర్ నవ్వుతూ. ఆమె కూడా నవ్వింది. కనురెప్పలు సగం మూసి, అవును, మీలాంటి వారితో అప్పుడప్పుడు పరిచయం అవుతుందిగా అంది. అంతలో పోర్టికోలో కారు ఆగిన చప్పుడైంది. మా వారు వచ్చినట్టున్నారు, వస్తాను, మళ్ళీ తీరిగ్గా రండి, మధ్యాహ్నం సమయంలో వస్తే ఆయన ఇంట్లో ఉండరు అని చెప్పి ఆమె వెళ్ళబోయింది. అంతలో జగన్నాథ్ యుగంధర్ కూర్చున్న గదిలోకి వచ్చాడు. యుగంధర్ను ఒకసారి ఎగాదిగా చూసి, తమరేనా యుగంధర్ గారు? అడిగాడు. యుగంధర్ లేచి నిల్చుని, అవును, తమరు జగన్నాథ్ గారు కదూ అన్నాడు. జగన్నాథ్కి దాదాపు 60 ఏళ్లుంటాయి. బాగా తెల్లబడిన జుట్టు, గుండ్రని మొహం, సన్నగా గీసుకున్న గడ్డం, మీసాలు లేవు, ఎర్రగా కందగడ్డలా ఉన్న శరీరం, ఫుల్ సూట్లో ఉన్నాడు. యుగంధర్ అంటే డిటెక్టివ్ యుగంధరా? అడిగాడు ఆయన. యుగంధర్ తల ఊపాడు. కూర్చోండి కూర్చోండి, ఏమిటి విశేషం? ఒక కేసు సందర్భంలో మిమ్మల్ని కలుసుకోవాల్సి వచ్చింది. మీ వద్ద సెక్రటరీగా పనిచేసిన లీల జ్ఞాపకం ఉందా? లేకే ఉద్యోగం మానేసి రామకృష్ణారావును పెళ్లి చేసుకుని 2 నెలలేగా అయింది. ఏ? అడిగాడు జగన్నాథ్ జేబులోంచి సిగరెట్ కేసు తీసి సిగరెట్ వెలిగిస్తూ. లీల ఇంట్లో పనిచేస్తున్న కుచెల అనే యువతి నిన్న రాత్రి హత్య చేయబడింది. అయితే? అడిగాడు జగన్నాథ్. ఏమీ లేదు, ఆ కుచెలను మీరు ఎప్పుడైనా చూశారా అని. నేనా? చూడలేదనుకుంటాను. రామకృష్ణ ఇంటికి ఒక్కసారి వెళ్ళాను, చూశానేమో, జ్ఞాపకం లేదు. లీల మీ వద్ద సెక్రటరీగా ఎంతకాలం పనిచేసింది? 2 ఏళ్ళు. ఆమెతో మీకేమాత్రం పరిచయం ఉండేది? అంటే ఆఫీసులో మట్టుకేనా, లేకపోతే యజమాని నౌకరు సంబంధమేనా? ఇంకా మీ ప్రశ్నల అంతరార్థం నాకు ఇంకా అవగాహన కాలేదు అన్నాడు. సరే, విపులంగా అడుగుతాను. ఆమెకు మీకు ఏమైనా సంబంధం ఉండేదా?
యుగంధర్ని కోపంగా చూశాడు జగన్నాథ్. ప్రశ్నలు అడగటంలో డిటెక్టివ్లు కూడా ఒక హద్దు దాటకూడదు అన్నాడు. యుగంధర్ జేబులోంచి ఫోటోస్టాట్ తీసి జగన్నాథ్కి ఇస్తూ, ఈ దస్తూరి ఎవరిది? ఈ ఉత్తరం ఎవరు రాశారు? అడిగాడు. జగన్నాథ్ ఆ ఫోటోస్టాట్ 5 నిమిషాల పాటు శ్రద్ధగా పరీక్ష చేశాడు. నేను లీలకు ఈ ఉత్తరం కానీ ఇలాంటి ఉత్తరం ఏది కానీ వ్రాయలేదు అన్నాడు. మీ దస్తూరిలా ఉంది, మీ సంతకం కూడా ఉంది, ఫోర్జరీ అయి ఉండాలి. హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్కి చూపించాం, ఇది మీ దస్తూరేనని ఫోర్జరీ కాదని నిశ్చయంగా చెప్పారు. ఈ ఫోటోస్టాట్ ఒరిజినల్ ఏది? ఎందుకు? ఇది నా దస్తూరి కాదు, నేను ఈ ఉత్తరం రాయలేదు. ఎవరో నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా మిమ్మల్ని? లేదు, చేయటానికి ఇది పునాది మాత్రమే అని నా అనుమానం. ఈ ఉత్తరాలతో లీలను బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఎవరో. జగన్నాథ్ చకితుడై యుగంధర్ని చూసి, యుగంధర్, ఆ ఉత్తరాలు నాకు తెచ్చి ఇవ్వాలి అన్నాడు. మీరు రాసినవి కావు కదా, కంగారెందుకు అడిగాడు యుగంధర్. ప్లీజ్ ఈ ఉత్తరాలు నాకు తెచ్చివ్వండి. ఆ బ్లాక్మెయిలర్స్ ఎవరో కనుక్కోండి. ఈ ఉత్తరాలు నాకు తెచ్చి ఇచ్చారంటే మీ శ్రమకు తగిన ప్రతిఫలం ఇస్తాను అన్నాడు. ఎంత? మీ ఇష్టం, మీరే చెప్పండి. 1,00,000 కావాలా, 2 లక్షలు కావాలా చెప్పండి. యుగంధర్ ఆశ్చర్యంతో చూశాడు. ఈ ఉత్తరాలు అంత ఖరీదు చేస్తాయా? పాపం ఆ బ్లాక్మెయిలర్స్కి తెలియదు. తెలిస్తే లీలను 10,000 అడగడం కన్నా మీ దగ్గరికే వచ్చేవాళ్ళు అన్నాడు. నేను పరిహాసానికి చెప్పడం లేదు, నిజంగా ఇస్తాను. ఆ ఉత్తరాలు తెచ్చివ్వండి. ఆ ఉత్తరాల తాలూకా ఫోటోస్టాట్స్ కూడా ఎక్కడా ఉండకూడదు, తెలిసిందా? కావాలిస్తే అడ్వాన్స్ ఇస్తాను అంటూ జగన్నాథ్ జేబులోంచి చెక్కు పుస్తకం తీశాడు. ఆగండి ఆగండి, అంత తొందర ఎందుకు అన్నాడు యుగంధర్. జగన్నాథ్ కలం చేత్తో పట్టుకుని యుగంధర్ వైపు చూశాడు. ఆ ఉత్తరాలు మీరు రాసినవి కాదంటున్నారు, కానీ ఆ ఉత్తరాలు సంపాదిస్తే 2 లక్షల దాకా ఇస్తానంటున్నారు. ఎందుకు అడిగాడు యుగంధర్. ఇవి నేను రాసినవి కాకపోయినా నా దస్తూరిని పోలిన దస్తూరితో ఎవరో ఫోర్జరీ చేశారు. ఇటువంటి ఉత్తరాలు నాలాంటి వాడి పరపతికి ఎంత హాని చేయగలవో మీరు ఊహించగలరు. వేణు అనే అతను మీకు తెలుసా? వేణ ఎవరతను? Private detective. తెలీదు. యుగంధర్ లేచి నిల్చున్నాడు. జగన్నాథ్ గారు, నేను వెళ్తున్నాను. మీరు నాతో నిజం చెప్పలేదని నా అనుమానం. నిజం చెప్పాలని మీకు తోచినప్పుడు నాకు టెలిఫోన్ చేయండి అని తను బస చేసిన హోటల్ పేరు చెప్పాడు యుగంధర్. జగన్నాథ్ జవాబు చెప్పలేదు. ఇక సుల్తాన్ బజార్లో ఒక పాత మేడ ముందు రాజు ట్యాక్సీ దిగాడు. మెట్ల దగ్గర గోడకు ఒకదాని కింద ఒకటి వరుసగా కొన్ని బోర్డులు తగిలించున్నాయి. ఎం వేణు ప్రైవేట్ డిటెక్టివ్ అని రాసున్న బోర్డు చూశాడు రాజు. ట్యాక్సీని అక్కడే ఉండమని చెప్పి నెమ్మదిగా మేడ మెట్లెక్కాడు. వరుసగా గదులున్నాయి, అన్ని ఆఫీసులు. 4వ గదిలో ఉంటున్నాడు వేణు. తలుపు తాళం వేసింది. రాజు కిందకి దిగెళ్ళి వేణు ఎన్ని గంటలకు ఆఫీస్కి వస్తాడో మెట్ల దగ్గర నిలబడున్న జవాన్ని అడిగాడు. పలానా సమయం అంటూ లేదని, ఎప్పుడొచ్చినా రావచ్చని చెప్పాడు జవాన్.
రాజు మళ్లీ మేడ మీదకి వెళ్ళి జేబులోంచి మారు తాళం చెవులు గుత్తి తీసి ఒకసారి అటు ఇటు చూసి వసారాలో ఎవరూ లేరని నిశ్చయించుకుని వేణు గది తలుపు తాళం తీశాడు. చటుక్కున లోపలికెళ్ళి తలుపు మూశాడు. తను లోపలుండగా వేణు వస్తే తను చిక్కిపోతాడు. వేణుకి ఈ కేసుకున్న సంబంధం గురించి తెలుసుకోవాలంటే ఈ మాత్రం సాహసానికి తయారు కావాల్సిందే అనుకున్నాడు రాజు. గది మధ్య బల్ల వెనక ఒక కుర్చీ, బల్ల ముందు రెండు కుర్చీలు, ఒక చిన్న షెల్ఫ్, షెల్ఫ్లో ఫైల్స్. రాజు గబగబా ఫైల్స్ ఒక్కొక్కటే తీసి చూశాడు. తాను దర్యాప్తు చేస్తున్న కేసుకు సంబంధించిన కాగితాలు ఏవి ఆ ఫైల్స్లో లేవు. బల్ల సొరుగు తెరిచే ఉంది. దాని నిండా కాగితాలు ఉన్నాయి. చకచకా కాగితాలు పరిశీలించడం ప్రారంభించాడు. డిటెక్టివ్ వేణుగారికి మీరు నాకు చేసిన సేవకు ప్రతిఫలంగా ఈ ఉత్తరంతో జతపరిచి 1000 రూపాయలకు చెక్కు పంపుతున్నాను. జగన్నాథ్. వేణు జగన్నాథ్కి ఏ విధమైన సేవ చేసి పెట్టాడో తెలుసుకోవటానికి ప్రయత్నించాడు. కానీ అవి తెలిపే కాగితాలు ఏం కనిపించలేదు. కానీ ఇంకో ఉత్తరం కనిపించింది. Mister M Venu, private detective, Sultan Bazar, Hyderabad. Dear sir, నా క్లయింట్ పార్వతీదేవి తరపున మీరు దర్యాప్తు చేసి సేకరించిన సాక్ష్యానికి ప్రతిఫలంగా ఈ ఉత్తరంతో జతపరిచి 2000 రూపాయలకు చెక్కు పంపుతున్నాను. ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు తమరు నా క్లయింట్ తరపున సాక్ష్యం ఇవ్వవలసి ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నాను అన్నారు. ఎవరు రాశారు ఈ ఉత్తరం? ఆరు విశ్వనాథం, BABL advocate. ఆ అడ్వకేట్ ఈ ప్రైవేట్ డిటెక్టివ్కి రాసినటువంటి లెటర్ అది. రాజు ఆ ఉత్తరాన్ని యథాస్థానంలో పెట్టేసి ఆ గదిలోంచి బయటకు వచ్చి తాళం వేసి కిందకి వెళ్ళాడు. ఇక కూర్చోండి, మిమ్మల్ని గురించి చాలా విన్నాను అన్నాడు అడ్వకేట్ విశ్వనాథం. యుగంధర్ రాజు తన గదిలోకి రాగానే. యుగంధర్ రాజు కూర్చున్నారు. ఏదో పని మీద వచ్చి ఉంటారనుకుంటాను అన్నాడు అడ్వకేట్. యుగంధర్ తల ఊపి, అవును, వేణు అనే ప్రైవేట్ డిటెక్టివ్ని పార్వతి అనే ఆమె తరపున ఏదో సాక్ష్యం సేకరించడానికి మీరు నియమించినట్టు తెలిసింది. విశ్వనాథం అవునని కానీ కాదని కానీ చెప్పలేదు. ఆ పార్వతి అనే ఆమె జగన్నాథ్ గారి భార్యేనా? ఏ సందర్భంలో ఏ సాక్ష్యం వేణు సంపాదించాడో తెలుసుకోవటానికి వచ్చాను అన్నాడు యుగంధర్. క్లయింట్కి సంబంధించిన విషయాలు ఎవరికీ వెల్లడి చేయకూడదనే నియమం ఉంది మా వృత్తిలో. మీ వృత్తిలో అటువంటి నియమం ఉందనుకుంటాను. నిజమే, కానీ వేణు కోర్టుకొచ్చి సాక్ష్యం ఇవ్వవలసినట్టు మీరు కోరారని తెలిసింది. కోర్టులో ఎలాగో బహిర్గతం అయ్యే విషయాలు చెప్పడానికి అభ్యంతరం ఉండదనుకుంటాను. తమరు జగన్నాథ్ గారి తరపున దర్యాప్తు చేస్తున్నారా? కాదు. అయితే ఈ కేసులో మీ ఇంట్రెస్ట్ ఏంటి? మిసెస్ రామకృష్ణారావు, శ్రీమతి లీల తరపున దర్యాప్తు చేస్తున్నాను. ఓ అలాగా, సారీ మిస్టర్ యుగంధర్ అన్నాడు విశ్వనాథం. యుగంధర్ జేబులోంచి ఫోటోస్టాట్ తీసి విశ్వనాథానికి ఇచ్చాడు. దీన్ని ఇంతకుముందు ఎన్నడైనా చూశారా?
చూసుండొచ్చు. విశ్వనాథం గారు, మీరు డిటెక్టివ్ వేణు, పత్రికా విలేకరి కృష్ణారావు కలిసి రామకృష్ణ గారింటికి వెళ్ళారు. పోలీస్ అధికారులు అని చెప్పి ఆ ఇంట్లోకి ప్రవేశించారు, నిజమేనా? విశ్వనాథం జవాబు చెప్పలేదు. పోలీస్ ఆఫీసర్లా నటించి ఆ ఇంటి యజమాని అనుమతి లేనిదే మీరు ఇంట్లో ప్రవేశించి ఆ ఇంట్లో నుంచి ఏదైనా వస్తువు బయటకు తీసుకురావడం నేరం అవుతుందా? అడిగాడు యుగంధర్. మీ క్లయింట్ తరపున నన్ను బెదిరించడానికి మీరు వచ్చుంటే ఆ ప్రయత్నం మానుకోండి. నాకు ఆ మాత్రం లా తెలుసు. అవును, మీరు కారులో కూర్చున్నారు. వేణు ఆ ఇంటి తలుపు తట్టాడు. వంట మనిషికి ఏమని చెప్పాడో మీకు తెలియదు. మిమ్మల్ని లోపలికి రమ్మన్నాడు. మీరు వెళ్ళారు. వెళుతున్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ అభ్యంతరం చెప్పలేదు కనుక నేరం కాదని వాదిస్తారు మీరు. సరే, ఆ ఇంట్లో నుంచి లీల గదిలోంచి మీరు కొన్ని ఉత్తరాలు తెచ్చారు. ఆ ఉత్తరాల ఫోటోస్టాట్లు ఇవి. ఈ ఫోటోస్టాట్లు ఎవరో లీలకు పోస్టులో పంపారు. తర్వాత ఆమెకి ఎవరో ఫోన్ చేసి ఆ ఉత్తరాలు కావాలంటే 10,000 రూపాయలు ఇవ్వమని చెప్పారు. అది నేరం కాదా? అడిగాడు యుగంధర్. విశ్వనాథం మొహం పాలిపోయింది. బ్లాక్మెయిలింగ్ కూడా నేరం కాదని వాదించగల లా మీకు తెలుసా? మిస్టర్ యుగంధర్, నేను లీలను బ్లాక్మెయిల్ చేశానని అంటున్నారా? లీలను బ్లాక్మెయిల్ చేసినట్టు అసలు నిదర్శనం ఏమిటి? నిదర్శనమా? ఈ ఫోటోస్టాట్లు చాలా. ఆమె గదిలోంచి తీసుకున్న ఉత్తరాలకు ఫోటోస్టాట్లు ఎందుకు తీయవలసి వచ్చింది? పోలీస్ కంప్లైంట్ ఇచ్చే ముందు మీతో మాట్లాడదామని వచ్చాను. బ్లాక్మెయిల్ చేయటానికి మీలాంటి పెద్ద మనుషులు పూనుకోరని, ఏదో తతంగం జరిగి ఉండాలని అనుకున్నాను. మీరు సహకరించని పక్షంలో కంప్లైంట్ ఇవ్వక తప్పదు అని యుగంధర్ లేచాడు. మరి తర్వాత ఏం జరిగిందో ఇంకొక 2 అవర్స్లో విందాం. Thank you.